వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఈ రోజు ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరికైనా సరే 18 సంవత్సరాల రాహుమాదశ వస్తే ఆ రాహుమాదశలో మీకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఈ రాహుమాదశలో వచ్చే అంతర్దశలన్నీ కూడా మీకు ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి అనే విషయాలతో పాటు రాహుమాదశ వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఎలా ఉంటాడు, అంతకు ముందు ఎలా ఉంటాడు, తర్వాత ఎలా ఉంటాడు. చాలా వరకు శని కర్మకారకుడు, శని వల్లే మన జీవితాల్లో తిమ్మిని బొమ్మిని చేయడం అన్నీ కూడా జరుగుతాయి అనుకుంటారు. కాదు, ఇదంతా కూడా రాహుమాయ. కలియుగంలో టెక్నాలజీకి, మోసాలకి ప్రధాన కారకుడైన రాహుమహాదశ వచ్చినప్పుడు ఆ వ్యక్తి ధనుసు రాశిలో జన్మించినట్లయితే ఆ వ్యక్తి జీవితం 18 సంవత్సరాలు ఎలా ఉంటుంది, అలాగే ఎటువంటి పరిహారాలు పాటిస్తే ఉపయోగం ఉంటుంది అనే చక్కటి విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి ఊగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాము.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి కనుక మీరు ఏ లగ్నంలో జన్మించినప్పటికీ ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి రాహు మహాదశ 18 సంవత్సరాలు ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ముఖ్యంగా ధనుసు రాశిలో జన్మించిన 3 నక్షత్రాల వారికి రాహు మహాదశ వచ్చినప్పుడు ఈ ఫలితాలే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. rahuvu కర్మకారకుడు, శని కర్మకారకుడు అంటున్నారు. కానీ ఏంటంటే కలియుగంలో చాలా వరకు అంటే మనం చాలా వరకు టెక్నాలజీని విపరీతంగా ఉపయోగించుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఎక్కడో ఫారిన్లో ఉన్న వాళ్ళతో వీడియో కాల్లో మాట్లాడడం కానివ్వండి, వాళ్ళని చూడటం కానివ్వండి, లేదంటే ఫోన్లోనే ఇంటికి ఏది కావాలన్నా కందిపప్పు నుంచి పెసరపప్పు నుంచి ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టుకునేంత టెక్నాలజీ వాడుతున్నాం అన్నా, ఇంత టెక్నాలజీ వృద్ధి అవుతుందన్నా, వీటిలన్నిటికీ కారకుడు రాహువే అనమాట. ఎవరైనా సరే సాఫ్ట్వేర్ జాబులు చేసేవాళ్ళు కానీ, టెక్నాలజీ ఉపయోగించి జాబులు చేసేవాళ్ళు కానీ, ఈ తెలివితేటలతో చాలా వరకు మంచి స్థాయికి వెళ్ళే వాళ్ళకి కానీ రాహు యొక్క అనుగ్రహం ఉంటేనే ఇదంతా జరిగే అవకాశం ఉంటుంది. ఈ మనం పెట్టుకునే జూమ్ మీటింగ్లు వీటిలన్నిటికీ కారకుడు రాహువే అనమాట. అంటే మొత్తం టెక్నాలజీకి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి వీటిలన్నిటికీ రాహువే కారణం అనమాట. అలాంటి రాహు మహాదశ ఒకప్పుడు రావడం ఇప్పుడు రావడం అనేది చాలా డిఫరెంట్ అనమాట. ఎప్పుడైనా సరే ఒక దశ వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఆ దశకు సంబంధించిన గ్రహానికి ఉండే క్వాలిటీస్ని ఇమిడిపుచ్చుకుంటాడనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు రాహు మహాదశ వచ్చిన వాళ్ళు రాహుకి ఏ క్యారెక్టర్స్ ఉంటాయో అవే వాళ్ళకి ఇంటర్నల్గా వచ్చేసే అవకాశం ఉంటుంది. కానీ బై నేచర్ వాళ్ళు కొంతవరకు ఒక పద్ధతిగా పెరగడం, కొన్ని కొన్ని వాళ్ళ ఇంట్లో పెంచిన పద్ధతి అవి బయటకు ఉన్నప్పటికీ కూడా ఇంటర్నల్గా మాత్రం రాహుకి ఏ గుణాలు ఉంటాయో వాళ్ళకి అవే ఉండే అవకాశం ఉంటుంది. రాహుమహాదశ వచ్చినప్పుడు చాలా వరకు జీవితం తలకిందులు అనమాట. అంటే ఏంటంటే రాహు మహాదశ రాకముందు, రాహు మహాదశ వచ్చిన తర్వాత ఉన్న లైఫ్కి అంతకు ముందు లైఫ్కి అస్సలు ఏ మాత్రం కంపారిజన్ ఉంటుంది అనమాట. అప్పుడు ఆ వ్యక్తి ఒక రకంగా ఉంటే ఇప్పుడు ఒక రకంగా ఉండే అవకాశం ఉంటుంది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే rahuvu చాలా వరకు ఇబ్బందులే పెడతాడు, rahuvu చాలా వరకు నష్టమే చేస్తాడు, రాహు కష్టాలు పాలు చేస్తాడు. అంటే ఒకటి చెప్తున్నాను వినండి, కర్మకారకుడు రాహువే, శని కాదు. అంటే శని కన్నా బలంగా మారి ప్రజెంట్ లైఫ్లో కర్మను అనుభవించేలా చేసేవాడు rahuvu. కర్మ అంటే ఏంటంటే పూర్వజన్మలో మనం చేసుకున్నదో ఈ జన్మలో మనం చేసుకున్నదో కాదు, మనం మొత్తం ఏ బంధాలకైతే లింక్ అయి ఉంటామో అవన్నీ కూడా వాటికి సంబంధించిన అన్ని విషయాలకి మనం బాధపడడం, ఆనందపడడం ఇవన్నీ కూడా రాహు చేతిలోనే రాహు మహాదశలో ఉండే అవకాశం ఉంటుంది. ఈ జన్మలో మన చుట్టూ ఉన్న బంధాలను సాటిస్ఫై చేస్తూ, వాళ్ళకు ఇవ్వాల్సినవన్నీ ఇస్తూ, వాళ్ళు సంతోషంగా ఉంటే సంతోషపడుతూ, వాళ్ళు బాధపడినప్పుడు ఓదార్స్తూ, ఇదే మనం చేయాల్సిన కర్మ. ఈ రాహుమహాదశ వచ్చినప్పుడు ఈ కర్మ అనేది మోయడం అనేది చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఆ పర్సన్ రాహుమహాదశ వచ్చినప్పుడు ఇంతవరకు చేసినట్టుగా పూజలు చేయలేకపోతాడు, ఇంతవరకు చేసినట్టుగా ప్రతి విషయాన్ని కూడా హ్యాండిల్ చేయలేకపోతాడు అనమాట. చాలా వరకు తనకి ఏదో ఒక ఇల్యూజినేషన్ అనమాట. రాహు అంటే పొగ అనమాట. అంటే ఏంటంటే స్మోక్. ఆ స్మోక్ ఏంటంటే ఒక డైరెక్షన్ ఉండదు, మొత్తం కప్పేస్తుంది అనమాట. తన మైండ్ అంతా కూడా ఊహల్లోనే ఉంటుంది అనమాట. ఏదో చేసేయాలి, ఏదో జరగాలి, అలా చేసేయాలి, ఎలా చేసేయాలి, మొత్తం ఇతను ఊహలు పరిగెత్తే స్పీడ్ ఏమో వందే భారత్ ఎక్స్ప్రెస్ లా ఉంటే, మామూలుగా జరిగే విషయాలన్నీ కూడా ఏంటంటే మామూలు ప్యాసింజర్ రైలు లాగా ఆగుతూ ఆగుతూ వెళ్ళే అవకాశం ఉంటుంది. దీంతో ఈ రెండింటి మధ్య ఆ వ్యక్తి చాలా సంఘర్షణ గురవుతూ ఉంటాడు, చాలా నలిగిపోతూ ఉంటాడు. ముఖ్యంగా రాహుమాదశలో మిగతా గ్రహాల అంతర్దశలు వచ్చినప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ ఒక్కొక్క అంతర్దశలో ఒక్కొక్కటి నేర్పిస్తూ అసలు జీవితం ఏం జరుగుతుంది, ఎటు వెళ్తుందో అర్థం కాని పరిస్థితుల్లో రాహుమాదశ నలిపేసే అవకాశం ఉంటుంది. అయితే రాహుమాదశలో జ్ఞానంతో ఆలోచిస్తూ ఒక విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మన చేతుల్లో ఏమీ లేదు అనేది రాహుమాదశలో బాగా అర్థమైంది. మనం ఎంత పరిగెత్తినా సరే ఎవరో మనల్ని కట్టేసి అక్కడే ఉంచినట్టుగా అక్కడే ఉంటాం. మన చేతులు కాళ్ళు అన్ని కదిలి పరిగెత్తినట్టు అనిపిస్తుంది. మనం ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడే ఉంటాం అనమాట. జరగాల్సినప్పుడు జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఉన్న చోట ఆనందాన్ని వెతుక్కోవాలి. ఎవరినో లవ్ చేసి వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి, ఇప్పుడున్న వైఫ్తో నేను సరిగ్గా ఉండను, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా రాహుమాదశలో ఉండే అవకాశం ఉంటుంది. ఉన్న ఫ్రెండ్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయి ఎక్కడో ఎంజాయ్ చేయాలి, ఏదో చేయాలి, అంతా ఊహలే అనమాట. అప్పటి వరకు నేను హ్యాపీగా ఉండను. ఇలా మనకు ఉండే రకరకాల అలవాట్లకి రాహుమాదశలో చాలా వరకు లేని అలవాటును అలవాటు చేయడం, లేని పనులన్నీ చేయకూడని పనులన్నీ కూడా చేయించడం, అవి మంచివో చెడ్డవో పక్కన పెడితే మనకి ఇష్టం లేనివి ఏవైనా సరే చెడ్డవే అవుతాయి అనమాట. అలాంటి పనులన్నీ కూడా రాహుమాదశ ఎక్కువగా చేయించే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా రాహుమాదశలో చాలా వరకు ఏంటంటే పేదవాడు ధనవంతుడు అవుతాడు, ధనవంతుడు పేదవాడు అవుతాడు. గత కాలంలో ఏంటంటే శని గురించి చెప్పేవాళ్ళు అనమాట. కాలాన్ని హరించేవాడు శని భగవానుడు, లక్షాధికారిని భిక్షాధిపతిగా చేస్తాడు, భిక్షాధికారిని లక్షాధిపతిగా చేస్తాడని. కానీ రాహువే మొత్తం ఇదంతా. ఇప్పుడు మొత్తం కూడా చాలా వరకు astrology మొత్తం రాహు కంట్రోల్లోకే వచ్చేసిందని చెప్పాలి. మీ జాతక చక్రంలో రాహు బలంగా ఉంటే తప్పకుండా మీరు చాలా అద్భుతమైన విజయాలు అందుకునే అవకాశం ఉంటుంది. 100లో కేవలం 5గురికి 10 మందికి మాత్రమే రాహు బలంగా ఉంటూ మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. 90% మందికి రాహు నెగిటివ్ ఫలితాలు ఇస్తాడు. చాలా వరకు ఏంటంటే rahuvu ఉన్నదంతా ఒక చోట తీసుకొచ్చి పోజేసి వాటిని మొత్తం మాయ చేసేసి ఆ వ్యక్తి దాన్ని మళ్ళీ కూడబెట్టడం కోసం ఆ దశంతా ఇబ్బంది పడేలా చేస్తాడనమాట. మన స్టేటస్ని తగ్గించేస్తాడు, మనం ప్రజా జీవితంలోంచి మూలకు వెళ్ళేలా చేస్తాడు. చాలా మంది కేతు మహాదశ ఇలాగే చేస్తుంది, కానీ రాహు మహాదశలో కూడా ఇలాగే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అయితే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇక మనం ఒక వ్యక్తి రాహు మహాదశలో వేరే గ్రహాల అంతర్దశ వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు పొందుతాడనే విషయాన్ని తెలుసుకుందాం. రాహులో రాహు అంతర్దశ 3 సంవత్సరాలు ఉంటుంది. రాహు మహాదశ వచ్చే ముందు కుజ మహాదశ వచ్చి వెళ్తుంది అనమాట. చాలా వరకు ఏంటంటే రాహులో రాహు అంతర్దశలో కొన్ని రకాల ఆపర్చునిటీస్ వస్తాయి అన్నమాట. మనం ఏంటంటే చాలా సీక్రెట్గా ఏదో సంపాదించాలి, ఎవరికి చెప్పకుండా షేర్ మార్కెట్లో లేకపోతే ఏదైనా పెట్టుబడి పెట్టేయడం, ఏదో అద్భుత విజయం సాధించేసేయాలి అని ఒక మాయని మన మీద కమ్మేలా చేస్తాడనమాట. చాలా వరకు ఏంటంటే ఈ మాయలో జాగ్రత్తగా ఉన్నవాళ్ళు, అన్నీ తెలుసుకుని ముందుకు వెళ్ళేవాళ్ళు, కొంతవరకు గురువు బలం ఉన్నవాళ్ళు, గురువుని రాహుని చూస్తున్న వాళ్ళు ఈ మాయలో కొంతవరకు ఒక 10% సక్సెస్ అవ్వచ్చు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఏంటంటే అత్యాశకు పోయి ఉన్న డబ్బులన్నిటితోనూ ఏదో స్థలాలు పొలాలు కొని వాటిని మళ్ళీ అమ్ముదామనో, లేకపోతే షేర్ మార్కెట్లో ఫస్ట్ స్టార్టింగ్ రావడం బాగా అలవాటైపోయి ఈ ఉన్న డబ్బంతా కూడా అందులోనే పెట్టేసి డబుల్ త్రిబుల్ చేసేద్దాం, పెద్ద పెద్ద మేడలు కట్టేద్దాం, ఇంకా సాటిస్ఫాక్షన్ లేకుండా ఉంటుందన్నమాట. ఏదో చేసేయాలి, ఎంజాయ్ చేయాలి, సినిమా హీరోలాగా హీరోయిన్ లాగా మనం ఏదో అయిపోవాలి, ఎలా అయిపోవాలి, ఇలాంటి ఒక మాయలో పడిపోయి జీవితాన్ని నాశనం చేసుకోవడం. అసలు ఎప్పుడు కూడా ప్రేమ అంటే తెలియని వాళ్ళు ప్రేమించడాలు, ఎక్కడి దాకా వెళ్ళిపోవడాలు, లేచిపోయి వివాహాలు చేసుకోవడాలు, సకల దరిద్రాలు కూడా చాలా వరకు రాహులో జరుగుతుంది. చాలా వరకు ఏంటంటే ఒక వ్యక్తి దగ్గర ఉన్నది అంతా కూడా రాహులో ఆ రాహు లాగేసుకుని తర్వాత 15 ఏళ్ళు కూడా దాన్ని సంపాదించడం కోసమే ఆ వ్యక్తిని నలిపేస్తూ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి చాలా వరకు రాహులో నాకు సంవత్సరంన్నర వరకు చాలా బాగుంది, అంతా బాగానే జరుగుతుంది అనుకునే అవకాశం ఉంటుంది. చివరికి వచ్చేసరికి చివరి 6 నెలలు, చివరి సంవత్సరంలో మొత్తం అంతా కూడా దారుణంగా లిటిగేషన్లోకి వెళ్ళిపోవడం, ఒక ఏమి చేయలేని అంటే మనం చేతులు కట్టుకు ఉండాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా అది అయిపోగానే రాహులో గురువు అంతర్దశ వస్తుంది. రాహులో గురువు అంతర్దశ, గురువు వచ్చాడు, అమ్మాయి బాగానే ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అన్నీ బాగానే జరుగుతాయి, ఇంట్లో విషయాలు కానివ్వండి, లేదంటే సంతాన సంబంధించిన విషయాలు కానివ్వండి, వివాహం అవడం కానివ్వండి, ఇవన్నీ చక్కగానే నడుస్తాయి అన్నమాట. కొంతవరకు పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా రాహులో బాగా నలిగాం కాబట్టి, ఈ నలుగులాట్లు మనకు అలవాటు అయిపోయినాయి కాబట్టి రాహులో గురువులు ఏంటంటే పెద్దగా అంటే మన కొర్ర డబ్బులు అలవాటు అయిపోయి ఇంకా పడినా సరే పెద్దగా అనిపించదు అనమాట. అలా ఏదో రకంగా కష్టపడి ముందుకు వెళ్తూ ఉంటాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఉద్యోగంలో వ్యాపారంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ధన నష్టాలు జరిగినా, అపకీర్తి వచ్చినా, అయిన వాళ్ళు ఇబ్బంది పెట్టినా అన్ని జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటాం అనమాట. ఈలోపు రాహులోకి శని వస్తాడు. మళ్ళీ 3 ఏళ్ళు rahuvu శని రెండు విపరీతమైన పాపగ్రహాలు అవడం. ఒకవేళ మీ జాతక చక్రంలో శని గనక బాగా నీచిపట్టిన, శని మీ లగ్నానికి అనుకూలంగా లేక ఇబ్బంది పెట్టే గ్రహమైన చాలా వరకు ఆ రాహు ఆ శని ప్రభావాన్ని ఇంకా పెంచే అవకాశం ఉంటుంది. rahuvu శని కలిస్తే నీచయోగం అంటారు. ఫారిన్లో ఉన్నాను తీసుకొచ్చి ఇండియాలో పడేస్తాడు. ఇండియాలో ఏ జాబు లేకుండా మొత్తం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తేవచ్చు, లేకపోతే తమ చుట్టూ ఉన్న వాళ్ళని దూరం చేయొచ్చు. ఒక అకస్మాత్తుక పరిస్థితిలోకి ఆ వ్యక్తి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఆ వ్యక్తికి ఏమీ అర్థం కాదనమాట. తన ప్రేమ లేకుండా జరిగే చెడు మంచి దానికి అలవాటు పడిపోయేలా చేస్తాడనమాట. ఇంకా రాహులో శని వచ్చినప్పుడు చాలా వరకు ఇంకా అంతా కూడా ఇక అలా జరిగిద్ది, మనం ఏం చేయలేం, ఇదంతా కూడా నా కర్మ, నా పూర్వజన్మ సుకృతం అనుకుంటూ ఇక అంత జీవితం మాయ, ఏదో అవుతుంది, ఏదో జరుగుతుందిలే, ఇంకేం చేయలేం అనుకుంటూ ఆ రాహులో శనిలో చాలా వరకు ఆ మనిషి అలవాటు పడతాడు. కష్టపడతారు, సంపాదిస్తారు, అన్ని ఈఎంఐలు కట్టడము, ఏదో సంపాదించడము, పిల్లలకు పెట్టడము, తనకంటూ సంతోషంగానే ఆనందంగానే లేకుండా రకరకాల ఇబ్బందులు పడుతూ ఒళ్ళు ఓనం చేసుకుంటూ రాహులో శని అనేది అలా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక రాహువులో budhudu, ఇది కూడా 3 సంవత్సరాలు. budhudu చాలా వరకు ఏంటంటే ఫ్రెండ్లీ ప్లానెట్, ఏ గ్రహంతో అయినా కొంతవరకు సర్దుకుపోతూ మంచి ఫలితాలు ఇవ్వడానికి చాలా వరకు ట్రై చేస్తాడనమాట. ఈ రాహులో బుధుడిలో ఎప్పుడైనా సరే మనిషికి కొంత అనుకూలత కనిపిస్తుంది అనమాట. ఓహో, మనకి బాధలు తగ్గుతున్నాయి, మనం ఇప్పుడు ఏదైనా డెసిషన్ తీసుకుని మన లైఫ్ని మార్చుకోవచ్చు, వ్యాపారం చేయొచ్చు, ఉద్యోగం మారచ్చు, లేకపోతే ప్లేస్ మారచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు, వివాహం చేసుకోవచ్చు, లేకపోతే సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చు, పిల్లల్ని ప్లాన్ చేసుకోవచ్చు, పిల్లల్ని విదేశాలకు పంపొచ్చు. ఇలా కొంత కొంత అనుకూలత అనమాట. అంటే ఏంటంటే రాబోయే దశల్లో మిమ్మల్ని ఇరికించడానికి, అంటే ఇంకా ఎక్కువ బాధ్యతలు, ఇంకా ఎక్కువ ఇబ్బందులు, ఇంకా ఎక్కువ బరువులు పెట్టడానికి రాహులో బుధుల్లో చాలా అనుకూలతలు చూపిస్తాడనమాట. ఈ బుధుల్లో మనం ఏంటంటే ఎక్స్ట్రా బర్డెన్స్ అనేవి యాడ్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఈ రాహులో budhudu 3 ఏళ్ళు కూడా చాలా వరకు ఏంటంటే అలాగా, అంటే పెద్ద ఇబ్బందులు ఉండవు, పెద్ద కష్టాలు ఉండవు, అలా సూపర్ విజయాలు సూపర్గా ఉండే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి అన్నమాట. అయితే ఏంటంటే అసలు అందరికీ రాహుమాదశ ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా కాదని చెప్పాలి. చాలా వరకు ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో లాభస్థానంలో రాహు ఒక్కడు ఉంటే సరిపోద్దు. రాహుతో కలిసి శుక్రుడు ఉన్నా, రాహుతో కలిసి గురువు ఉన్నా, లేకపోతే గురువు బలంగా ఉండే స్థానాల్లో శుక్రుడు బలంగా ఉన్న స్థానాల్లో రాహుతో కలిసి ఉంటే ఇప్పుడు కూడా రాహు ఆ పక్కనున్న గ్రహాన్ని ఇచ్చే ఫలితాలను బలంగా పెంచుతాడు. కాబట్టి వీళ్ళకి మాత్రం 100లో 5గురికి 10 మందికి మాత్రం రాహుమాదశలో డబ్బులు అన్నీ కూడా బాగా చేతులు ఆడే అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ ఏమన్నా ఉపయోగించుకుంటారంటే వాళ్ళ కళ్ళు కనిపించకుండా ఇష్టం వచ్చినట్టు వాటిని వాడేసుకుని ఆ డబ్బునంతా నాశనం చేసేసుకుని వివాహాలను చెడగొట్టుకుని లేనిపోని అలవాట్లు చేసుకుని వాళ్ళు కూడా పాడు చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. డబ్బులు వచ్చినా రాహుమాదశలో బాగుపడడం ఉండదు, డబ్బులు రాకపోయినా రాహుమాదశలో ఏదో జరిగిపోవడం అనేది ఉండదు అనమాట. ఇక తర్వాత ఈ రాహులో కేతు వెంటనే వచ్చేస్తాడు. ఈ budhudu తర్వాత కేతు రాగానే ఆ వ్యక్తికి ఏదో ఒక అనారోగ్య సమస్య, చాలా వరకు 100లో 90% మందికి యాక్సిడెంట్లు అవడం, దానివల్ల సర్జరీలు అవడం, కొంతవరకు ఏదైనా పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు చేయించుకోవడం, ఇలాంటివన్నీ కూడా రాహులో కేతువులో జరిగే అవకాశం ఉంటుంది. ఇక రాహులో కేతువులు ఏంటంటే కేతు హెడ్లెస్ ప్లానెట్ కాబట్టి చాలా వరకు ఏంటంటే అలా నడుస్తుంది అంతే. మనకు రావాల్సినవన్నీ వస్తూ ఉంటాయి, గొడవలు అవుతూ ఉంటాయి, తగాదాలు అవుతూ ఉంటాయి. మనం ఏ దైవారాధన చేసినా సరే చాలా వరకు ఏమి పనిచేయనట్టుగా అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు. ఆ గందరగోళంలో ఒక సంవత్సరమే రాహులో కేతు అంతర్దశ అనమాట, అది అలా అయిపోతుంది. అయితే తర్వాత రాహులో శుక్రుడు 3 ఏళ్ళు ఉంటుంది. శుక్రుడు చాలా సున్నితమైన గ్రహం కావడం వలన rahuvu నువ్వే చూసుకో, నేను ఏమీ చేయలేను, నేను అంతర్దశలో ఉన్నా నేను ఏమి వాళ్ళకి ఇవ్వలేను అని చెప్పి పక్కకి వెళ్ళిపోతాడు. శుక్రుడు బలం అనేది ఏమి ఉండదు అనమాట, మొత్తం రాహువే యాక్ట్ చేస్తూ ఉంటాడు. ఈ 3 ఏళ్ళు కూడా ఆ వ్యక్తికి ఏంటంటే ఈ విపరీతమైన ఆపర్చునిటీస్ అనమాట. ఇది అంటారు కదా, పోయే కాలం వచ్చినప్పుడు మనకి బోల్డు రకాల ఆపర్చునిటీ వస్తాయని, అలా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే రాహులో శుక్రుల్లో ఒక మనం చెప్పుకున్నట్టు 10 మందికి మాత్రం అవకాశాలు మంచిగా అవ్వచ్చు, కానీ 90 మందికి మాత్రం చాలా వరకు ఏంటంటే ఇంకా ఏం చేస్తామో తెలియదు. ప్రెస్టేజ్ కోసమనో లేకపోతే పెద్ద పెద్ద అంటే అప్పటి వరకు జరుగుతున్న కార్యక్రమాలను ఇంకా బాగా పెంచాలని, ఇంకా ఏదో చేసేయాలని, అప్పులు ఎక్కడి నుంచి తెచ్చేస్తున్నామో, ఎంత వడ్డీలు అవుతున్నాయో, ఏం చేస్తున్నామో అర్థం కాకుండా అనమాట. ఉద్యోగాల్లో మార్పులు, రకరకాల ఉద్యోగాలు, ఆ వ్యక్తికి తెలియకుండానే చాలా నష్టం అనేది చివరికి జరిగిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా కొంతమంది ఐపీలు పెట్టేయడం, అప్పులు ఎగ్గొట్టేయడం, ఇళ్ళు అమ్మేసుకోవడం, ఉన్న స్థలాలన్నీ అమ్మేసుకోవడం, ఒక మంచి స్థాయికి వెళ్ళిపోయి మొత్తం జీరోకి వచ్చేయడం, ఇదంతా కూడా రాహులో శుక్రులో జరుగుతుంది. కాబట్టి చాలా వరకు రాహులో శుక్రుడు వచ్చినప్పుడు కానీ, శుక్రమహాదశలో రాహు అంతర్దశ వచ్చినప్పుడు కానీ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ 3 ఏళ్ళు అయిపోయిన తర్వాత నిదానంగా రాహులోకి రవి ఎంటర్ అవుతాడు. రాహులోకి రవి వచ్చిన కాడి నుంచి కొంతవరకు మనం షుగర్ అనో, బీపీ అనో, లేకపోతే ఏదో ఒక అనారోగ్య సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయన్నమాట. ఆర్థికంగా కూడా ఉన్న వాటిని క్లోజ్ చేస్తూ, మనకి అవైలబిలిటీ తగ్గిస్తూ కటకటలాడిస్తూ ఉంటాడు. ఆర్థికంగా టెన్షన్లు పెడుతూ ఉంటాడు. ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా ఆర్థికంగా తమ స్థాయిని బట్టి ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాడు. ఇలా ఇది అయిపోయిన తర్వాత రాహులో చంద్రుడు వస్తాడు. చంద్రుడు మనస్కారకుడు. రాహుతో కలిసి ఉండడం వలన ఏదో జరిగిపోవద్ది అని ఒక ఆశ కల్పిస్తాడు. రకరకాలుగా మనసుకు లేనిపోనివన్నీ చూపిస్తూ మళ్ళీ అంటే ఏంటంటే చంద్రుడు ఏంటంటే పాల పొంగులాగా అనమాట. మనసుని సంతోషపెట్టడం, మళ్ళీ ఒక్కసారిగా నిరాశపరచడం, సంతోషపడడం, నిరాశపడడం, సంతోషపడడం, నిరాశపడడం, ఇలా అలాని పూర్తిగా పనులవని కాదు, కానీ మీరు సంతృప్తి పడేంత సూపర్ ఆనందం అయితే రాహులో చంద్రుల్లో వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఇక ఆఖరికి రాహువులో కుజుడు. ఇక రాహుమహాదశ చివరిలో రాహులో కుజుడు కూడా ఒక సంవత్సరం పాటు ఉంటాడనమాట. ఈ సంవత్సర కాలంలో కుజుడు టెన్షన్ పెడుతూ ఉంటాడనమాట. చాలా వరకు ఏంటంటే గందరగోళం, ఏమి అర్థం కాని పరిస్థితులు, మీకు కుజుడున్న స్థానాన్ని బట్టి చాలా వరకు ఈ పరిస్థితులన్నీ కూడా కొంచెం టెన్షన్ పెడుతూ ఉంటాయి. ఇక వెళ్తూ వెళ్తూ చాలా వరకు కుజుమహాదశలో మిమ్మల్ని వదిలేస్తున్నాను అని సంకేతాలు ఇస్తూ మీకు కొంతవరకు మంచి ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటాడు. అయితే ఓవరాల్గా ఏంటంటే అసలు రాహుమహాదశలో ఏ ఆరాధన చేయాలి అంటే ధనుసు రాశికి అధిపతి గురుడు కాబట్టి చాలా వరకు ధనుసు రాశి వారికి రాహుమహాదశ కలిసి వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. మనం ఏంటంటే గురు బలాన్ని పెంచుకోవాలి, ఖచ్చితంగా గురు బలాన్ని పెంచుకోవాలి, లేదా మీ లగ్నాధిపతి బలాన్ని పెంచుకోవాలి. లగ్నాధిపతి బలంగా ఉంటే చాలా వరకు ఏంటంటే రాహుమహాదశని ఎదుర్కోవడానికి అంటే ఏంటంటే మనం ఏంటంటే ఎలాంటి కష్టాలు వచ్చినా సరే ముందు మానసికంగా ధైర్యంగా ఉండాలి, ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉండాలి. కాబట్టి లగ్నాధిపతి బలంగా ఉండేలా చూసుకోవాలి. లగ్నాధిపతికి సంబంధించిన జపాలు, లేకపోతే శ్లోకాలు చదువుకోవడం, పూజలు చేసుకోవడం, దానాలు ఇవ్వడం, ఇలాంటివి చేసుకోవాలి. లగ్నాధిపతికి సంబంధించిన దానాలు ఇవన్నీ ఇచ్చుకున్న తర్వాత అప్పుడు రాహువుని పట్టుకోవాలి. రాహువుని పట్టుకున్న తర్వాత ఎప్పుడు కరుణిస్తాడనేది తెలియదు. కాబట్టి రాహువు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు ఒక 4 మాలలు చదువుకున్నా, లేదంటే దుర్గాదేవికి సంబంధించిన అష్టోత్తరాన్ని రోజుకు 3 సార్లు అలా సంవత్సరం చదవాలా, 2 సంవత్సరాలు చదవాలా, 3 సంవత్సరాలు చదవాలా అని అడగకుండా అలా చదువుకుంటూ వెళ్ళే కొద్దీ అమ్మవారిని గట్టిగా పట్టుకుంటే ఏదో ఒక రోజు మన బాధలు చూడలేక అమ్మవారి కరుణించిన రోజు తప్పకుండా మనకి నెగిటివ్ అనేది తగ్గి, అంటే ఆ వేడి అనేది కొంతవరకు తగ్గి మనం ఏదైతే ఎండాకాలంలో అంత ఎండున్నా సరే ఎలా బతుకుతామో ఈ రాహుమహాదశలో కూడా అలా బతికే అవకాశం అనేది ఉంటుందన్నమాట.